బాలాజీనగర్ డివిజన్లో చిత్తారమ్మ నగర్ బస్తీలో అక్రమంగా సెల్ టవర్ను వ్యతిరేకిస్తున్న బస్తీవాసులు.
బస్తీలో ఇలాంటి టవరు పెట్టొద్దని మేము కోరుతున్నాము. అవసరమైతే పై అధికారులకు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. బస్తీ మొత్తం నివాసులం అంతా కలిసి కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
ఇంకా చెప్పడం ఏంటంటే ఇక్కడ ఎయిర్టెల్ టవరు మరి ఏ టవరు ఇది ఒకటి పెడుతుర్రు, జిల్లా బాబు అనే నివాసుడు. అయితే ఆయన మాకు ఎవరికి ఇంటిమేషన్ లేకుండా చేస్తుండ్రు కాబట్టి దానివల్ల cancer problem, virus problem, heart problem, చిన్నపిల్లలకు మెదడు వ్యాధి అన్నీ వ్యాపిస్తాయి కాబట్టి ఇది పెట్టొద్దన్న ఉద్దేశంతో మేము చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా అసలు ఎవరికి ఇంటిమేషన్ లేదు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకోవాలి కానీ ఇది పబ్లిక్ ఉండే ప్లేస్లలో పెట్టేది కాదు. దీని గురించి మే ముఖ్యంగా ఇది ప్రగతి వికాసం చిత్తారమ్మ బస్తీలో పెట్ట గుడి ఆపోజిట్లో పెట్టడం జరుగుతుంది.
సీతారామనగర్ బస్తీ.
దీన్ని మేము అందరం వ్యతిరేకిస్తున్నాము. దీన్ని తొందరగా మాకు తీసి దీనికి మాకు పరిష్కారం చేయాలని చెప్పి మా బస్తీకి మాకు ఉన్న పబ్లిక్కు సాయం చేయాలని ఇది చేయాలని కోరుతున్నాం.
వాసులం మేము ఇక్కడ ఉంటాం. చిత్తారమ్మ గుడి ము- గుడి ముందే మేము ఇక్కడ ఉంటాం. మా ఇంటి పక్కనే ఒక బిల్డింగ్ పక్కన సెల్ ఫోన్ టవర్ పెడుతున్నారు, ఇది ఎయిర్టెల్ది. సో ఇది ఫైవ్ జీ నెట్వర్క్స్ వస్తుంది. సో దీనివల్ల హై రేడియేషన్ వల్ల heart attacks, cancers, brain tumours ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో ఇది పెట్టొద్దని మేము ఇక్కడ కోరుకుంటూ చే-